గోవిందా ఫలములెత్తుకొని పాలుగొండకే జారవచ్చేనమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ. ఇదే పని కలగట్టమున అంగజాలపల్లి గ్రామస్తులకు మరొకసారి కలవదములు. నేటి శుభచరటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తి చేసినటువంటి వెంకటరమణప్ప వారి ఆత్మశాంతి కోరుతూ ఇటు సమయమున వారి కుమారులు, కోడన్లు, అల్లుళ్ళు, ఆడబిడ్లు, మనవళ్ళు, మనవరాన్లు, బంధుమిత్ర రమణప్ప రమణప్ప గారి ఆత్మశాంతి కోరుతూ బావరిది వెంకటరమణప్ప గారు బావ వంద రూపాయలకు సమర్పించారు. వారు కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని కోరుకుంటున్నాం. ఇదే పునికల ఘట్టమున ఎవరైనా పొగిడించి తెలిసిన వారు ఉంటే ఇటు సమయాన్ని పొగిడించిన వైకుంఠానికి చేరదని మరి మరి కోరుకుంటున్నాం. అహం అహం చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. అవురా తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. ఆహా ఎట్లా వరి ఎత్తడానికి నిగమున్నది, కొరివి పెట్టడానికి కొడుకు ఉన్నది. జోకారులు జోకారులు రవణప్ప గారికి జోకారులు. అయ్యో పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు. నువ్వు తిన్నమన్నీరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్ట కూడా ఆరనన్నది. చావు బతుకులన్నది ఆడుకుంటది, చావులేని పీఠమే తోడు ఉంటది. జోకారులు జోకారులు రవణప్ప గారికి జోకారులు. జరిగిన తరిత ఇదే పనికి కట్టమనా?